Hello everyone, welcome back to our channel Cook with Satya. ఈరోజు మనం నాన్ వెజ్ ప్రియులందరికీ ఎంతో ఇష్టమైన మటన్ కర్రీని టేస్టీగా అలానే easyga Andhra స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ రోటీకైనా బగారా రైస్కైనా చాలా మంచి కాంబినేషన్. సో లేట్ లేకుండా ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం ముందుగా నేను హాఫ్ కేజీ మటన్ని కడిగి పెట్టుకున్నాను. తరువాత ఒక గిన్నెను పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక ముందుగా మనం కడిగి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మటన్ని బాగా తిప్పుకొని ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా తిప్పుకొని ముక్కలకు బాగా ఉప్పు పసుపు పట్టేలా తిప్పుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీస్తే ఆల్మోస్ట్ వాటర్ అంతా ఆవిరైపోతుందండి. సో తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మీ కారానికి సరిపడా కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మటన్కి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. కారం వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అప్పుడు ఉప్పు కారం ముక్కకి బాగా పడుతుందండి. తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాలని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసుకుంటే మనకి గ్రేవీ కొంచెం బాగా వస్తుందండి. టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇక్కడే మన మటన్ గ్రేవీ టేస్టీగా రావటానికి ఒక సీక్రెట్ ఉందండి. ఏంటి అంటే, ఇప్పుడు మనం గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ కూల్ వాటర్ కాకుండా కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక 15 to 20 minutes ఉడకనివ్వాలండి. 15 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోతుందండి. 90% మన కర్రీ ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఫైనల్గా గరం మసాలా అండ్ 2 చిల్లీస్ పూర్తిగా మన ఆప్షనల్ అండి, వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, మన మటన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా మన గ్రేవీ ఎంత జ్యూసీగా కలర్ఫుల్గా వచ్చిందో. ఇది రోటీకైనా రైస్కైనా బగారా రైస్కైనా దేనికైనా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Please.